రేపే శ్రావణ పౌర్ణమి ద్వాదశి పౌర్ణమిలో శ్రావణ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది దీనినే జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి తిరిగి కొత్తదాన్ని ధరిస్తారు దీన్నే ఉపకర్మ అని పిలుస్తారు ఉపకర్మను యజ్ఞోపవేతం పేరుతో పిలుస్తారు దీనికి యాగకర్మతో పునీతమైన దారం అని అర్థం మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పౌర్ణమి జంధ్యాల పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు జన్మల దరిద్రం తొలగిపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అది మహాభారత కాలం ఇంద్ర ప్రస్థానంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చెయ్యాలన్నా సంకల్పం కలిగింది రాజులు చేదగిన యాగాలలో అశ్వమేధ యాగం రాజసుల యాగం ఎంతో గొప్పవి ఈ రెండు యాగాల్లోనూ రాజులు తమ చుట్టుపక్కల రాజ్యాలను జయించి యాగాన్ని పూర్తి చేస్తారు అంటే ఆ రెండు యాగాలు పుణ్యాన్ని పురుషార్థాన్ని రెండింటినీ సాధించే యాగాలు ఈ విధంగా ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చెయ్యాలని భావించాడు అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు చుట్టుపక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి దాసోహం అన్నాయి ఈ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలి అనుకున్నారు పాండవులు పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కదా ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు తెలియచేశాడు ధర్మరాజు కూడా సరే అని అన్నాడు ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు శిశుపాలుడికి శ్రీకృష్ణుడు అంటే ఎంతో కోపం అలాంటి శ్రీకృష్ణుడికి తాంబూలం ఇవ్వాలి అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు చెడ్డమాటలు మాట్లాడాడు సభలో ఇంతమంది గౌరవనీయులు ఉండగా ఒక స్త్రీని అంటే పోతల రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు శిశుపాలుడు గోవర్ధనగిరిని ఎత్తడం అది కూడా ఒక పరాక్రమమేనా అని నోటికి వచ్చిన మాటలు పలికాడు ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి ఇక ఇన్ని మాటలు మాట్లాడినా శిశుపాలుని సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు అంతట భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలు వృత్తాంతం ఇలా చెప్పాడు శిశుపాలుడు రాజ్య చక్రవర్తి ధర్మఘోషుణి కుమారుడు తల్లి సాత్వతి ఈయన కృష్ణునికి మేనత్త కొడుకు పుట్టుకతోని నాలుగు భుజాలతో నొసటిమీద కంటితో గార్ధబ స్వరంతో పుట్టాడు తల్లిదండ్రులు శిశుపాలుణ్ణి చూసి ఎంతో కలత చెందారు అప్పుడు అశరీరవాణి ఇలా పలికింది ఈ బాలుణ్ణి ఎవరు ఎత్తుకున్నప్పుడు మామూలు రూపం పొందుతాడో అతని చేతిలోనే ఇతడు హతుడు కాగలడు అని అప్పట్నుంచి ఆ బాలు ఇంటికి ఎవరు వచ్చినా చేతికి ఇవ్వసాగారు ఆ దంపతులు ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడడానికి వచ్చారు శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఆ బాలుడికి మామూలు రూపం వచ్చింది అప్పుడు శ్రీకృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించిన సాత్వతి శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా పలికింది కృష్ణ నీ మరిది అయినా శిశుపాలుణ్ణి రక్షించు అని కోరింది అలాగే అన్నాడు కృష్ణుడు ఇలా పలికాడు ఇతని నూరు తప్పులు సహిస్తాను అవి పూర్తి కాగానే నా చేతిలోనే హతుడవుతాడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు అప్పటికి శిశుపాలుడికి బుద్ధి రాలేదు యాగం శ్రీకృష్ణుడు సభాసుదులను చూసి అనకొడిన మాటలు ఎన్నో అన్నాడు శిశుపాలుడు అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించాడు ఇతను బబ్రుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు ద్వారకుడు తగలబెట్టాడు నా సాత్వతి కోరిక ప్రకారం నూరు తప్పులు సహించాను ఇతడు నాకు పరమశత్రువు అయ్యాడు అన్నాడు కృష్ణుడు అప్పుడు శిశుపాలుడు కృష్ణుణ్ణి చూసి నేను వివాహం చేసుకోవాలి అనుకున్నా కన్యను అపహరించి లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు ఇక శ్రీకృష్ణుడు సహించలేకపోయాడు అని శిశుపాలుడి వృత్తాంతాన్ని చెబుతూ భీష్ముడు ఇలా పలికాడు కాబట్టి భీమసేన శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది నువ్వు ఊరుకో అని శాంతింపచేశాడు పక్క సభలో శిశుపాలుడు శ్రీకృష్ణ మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందరినీ ఏకం చేశాడు శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండే వైరమే ఇలా తనకి తెలియకుండానే వంద తప్పులను చేసేశాడు దాంతో వంద తప్పుల గడువు తీరిపోయింది దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్లి శిశుపాలుడి తలను ఖండించింది కానీ సుదర్శన చక్రం విడిచే ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలికి చిన్నపాటి గాయమై రక్తం కారణం ప్రారంభమైంది శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు కాని అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కుంగును చెంపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది ఆ చెల్లి ప్రేమను చూసినా శ్రీకృష్ణుడు కరిగిపోయాడు ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షణగా కట్టిన వస్త్రం రక్షాబంధనం అయ్యింది అలా రక్షగా కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలికాడు నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నావు అందుకుగాను నీకు ఆపద వచ్చినప్పుడు నేను నీకు రక్షగా నిలుస్తాను అని వాగ్దానం చేశాడు యాగం తర్వాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని అతని రాజ్యంలోని మైసబను చూసిన దుర్యోధనుడికి ఎక్కడలేని అసూయ కలిగింది తన రాజ్యమైన హస్తినాపురానికి చేరుకోగానే సగులతో కలిసి పాండవులను ఎలా రాజభ్రష్టుల్ని చెయ్యాలా అని పన్నాగం పన్నారు అందులో భాగంగానే ధర్మరాజుని మాయాజూదానికి ఒప్పించారు ఆ ద్రౌపదిని కూడా గెలుచుకుని నిండు సభలో ఆమె చీర లాగేందుకు పూనుకున్నారు పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు ఇక గత్యంతరం లేక ద్రౌపది లోక రక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది ఆ తరువాత శ్రీకృష్ణుడు రక్షిస్తాడు ద్రౌపదిని ద్రౌపది శ్రీకృష్ణుడి వేలికి చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడని సోదరుడి బాధ్యతను నిర్వర్తించాడని పురాణాలు చెప్తున్నాయి ఇదే రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ ఈ కథను చదివినా విన్నా చెప్పినా వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది సకల శుభాలు కలుగుతాయి రాతి అంటే రక్షాబంధనం అన్నా చెల్లెల్లా ప్రేమబంధం శ్రావణ పూర్ణిమ నాడు జరుపుకునే రాఖీ సోదర ప్రేమకి సంకేతం అక్క లేదా చెల్లెలు సోదరుడి చేతికి రాఖీ కట్టి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది తమ సుఖాన్ని సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదములకి ఆత్మీయత బలపడుతుంది ఎంతో విశేషమైన ఈ రాఖీ పూర్ణిమ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం భద్రా ముహూర్తంలో వచ్చింది ఈ భద్రా ముహూర్తం వచ్చినప్పుడు రాఖీ పండుగ జరుపుకోవచ్చా రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి సమయాలతో సహా పూర్తి వివరణ ఇప్పుడు తెలుసుకుందాం అన్నా చెల్లెల్లా మరియు తమ్ముళ్ల మధ్య ప్రేమ అనురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటారు రాఖీ అంటే రక్షణ బంధం ఇది అన్నా చెల్లెళ్ళు తమ్ముళ్లు జరుపుకునే ఒక మహత్తరమైన పండుగ అన్నకు కానీ తమ్ముడికి కాని ప్రేమకు సూచకంగా సోదరి రాఖీ అని పిలిచి ఒక పట్టీ కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం చెల్లెలు తన అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ రాఖీ అంతేకాదు తన సోదరుడు నలుగురిలో గొప్పగా బతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి శ్రావణ మాసం పౌర్ణమి తిథి ఆగస్ట్ ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఆగస్ట్ తొమ్మిదవ తేదీ శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది ఇక ఉదయ తిథి ప్రకారం ఆగస్ట్ తొమ్మిదవ తేదీ శనివారం రోజే రాఖీ పౌర్ణమిని జరుపుకోవాలి ఇక రాఖీ కట్టడానికి శుభ సమయం వచ్చేసి ఆగస్ట్ తొమ్మిది శనివారం రోజు ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలలోపు రాఖీ కట్టవచ్చు ముఖ్యంగా మధ్యాహ్న సమయంలో రాఖీ కడితే చాలా మంచిది ఈ సమయంలో కుదరని వారు వీలు కానివారు సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలలోపు రాఖీ కడితే చాలా మంచిది ఇక రాఖీ కట్టే విధానం రాఖీ రోజు మహిళలు వారి సోరుల ఇంటికి వెళ్లాలి ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి అలాగే కొందరు గంధం పెడతారు తరువాత కుంకుమ పెట్టవచ్చు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షింతలు వేయడం ఆనవాయితీ రాఖీ కట్టే ముందు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి ఏనమద్దో బలీరాజా దానవేంద్రో మహాబలహ తేనత్వామభి బద్నామి రక్షమాచల మాచల ఎంతో బలవంతుడైన బలిచక్రవర్తినే బంధించిన విష్ణు శక్తితో ఉన్న రక్షాబంధనాన్ని నీకు కడుతున్నాను దీని శక్తితో నువ్వు చల్లగా వర్దిలుతూ ఉండాలని పై శ్లోకానికి అర్థం బలిచక్రవర్తిపై అభిమానంతో విష్ణుమూర్తి అతని దగ్గరే చిక్కుకుపోతాడు శ్రీహరిని విడిపించడానికి బలిచక్రవర్తికి లక్ష్మీదేవి రక్షాబంధనం కట్టిందని భవిష్య పురాణం చెబుతున్నది కాబట్టి రక్షాబంధనం కట్టేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి మహాభారత కథలోనూ రక్షాబంధన ప్రశస్తి కనిపిస్తుంది ధర్మరాజు కృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు కృష్ణుడు దీనివల్ల కలిగే మేలును ఆయనకు వివరించాడు ఒకసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరమంతా ప్రేత పిశాచ బాధ దుష్ట శక్తుల బాధలు ఉండవని అనారోగ్యం అశుభాలు ఏమాత్రం దరి చేరవని కృష్ణుడు చెప్తాడు ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటనని కూడా కృష్ణుడు వివరిస్తాడు పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు విపరీతంగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి ఆ యుద్ధంలో రాక్షసుల దాటికి దేవతలు తట్టుకోలేక బాధలు పడేవారు ఆ పరిస్థితి చూసి ఎలా అయినా దేవేంద్రుడికి విజయం కలగాలని ఇంద్రుడి భార్య సచీదేవి అతడికి రక్షణ కట్టింది ఆ తర్వాత యుద్ధానికి వెళ్లిన ఇంద్రుడు రాక్షసులను చీల్చి చెండాడాడు రక్షాబంధనానికి అంత గొప్ప శక్తి ఉంది మహాబలవంతుడు దానశీలుడు రాక్షసరాజైన బలిచక్రవర్తిని దేవతల కోరికపై విష్ణువు తన శక్తిలో బంధించాడు అంతటి విష్ణుశక్తి కలిగిన రక్షా బంధనాన్ని నీకు కడుతున్నాను బంధిస్తున్నాను ఆ శక్తి నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది రాఖీని కడుతూ అన్నదమ్ముల నోటికి తీపిని అందిస్తారు అన్నదమ్ములు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతోగాలని వేడుకుంటూ రాఖీని కడతారు ఈరోజు మీ చెల్లెలుకు కానీ అక్కకు కానీ రాఖీ కట్టాక మీరు బహుమతిగా ఇవ్వాలి అనుకుంటే మొదటి ప్రాధాన్యత బంగారానికి ఇవ్వండి తరువాత ధనం తరువాత వస్త్రం ఇలా మీ శక్తిని బట్టి వారికి ఇవ్వండి పొరపాటున కూడా వెండి లేదా వెండి వస్తువులు బహుమతిగా ఇవ్వకండి గురువుగారికి కానీ గొప్ప విద్వాంసులకి కానీ లేదా ఏదైనా మహోత్సవం జరుగుతున్నప్పుడు వెండి వస్తువులు అస్సలు ఇవ్వకూడదు వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి ఓపిక ఉండే బంగారం లేకపోతే మీ తహతకు తగ్గట్టు ఏదో ఒక వస్తువు ఇవ్వండి కానీ వెండి వస్తువులు మాత్రం అస్సలు ఇవ్వకండి ఇది వేదాల్లో చెప్పిన మాట వెండితో కూడిన వస్తువులను పొరపాటును కూడా బహుమతిగా ఇవ్వకూడదు మీరు వస్త్రాన్ని కనుక బహుమతిగా ఇవ్వాలి అనుకుంటే అంచు ఉన్న వస్త్రాన్ని బహుమతిగా ఇవ్వాలి ఇలా ఇస్తే ఆయుర్దాయం కలుగుతుంది ఇక వస్త్రం ఇచ్చేటప్పుడు కండువాను ఎడమ భుజం మీద వేసుకుని వస్త్రాన్ని ఇవ్వాలి కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు మీరు బహుమతిగా ఇవ్వాలి అనుకుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి ఎంతో విశేషమైన ఈ రాఖీ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో కొన్ని వేపాకులు అలాగే కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలు జన్మల దరిద్రం దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది సకల శుభాలు కలుగుతాయి